ఓం శ్రీమాత్రే నమః. వినాయక చవితి రోజు విద్యార్థులు ఈ చిన్న పరిహారం చేయడం వల్ల నెంబర్ వన్ ర్యాంకులు వస్తాయి, మంచి ఫలితాలు మీరు పొందుతారు. వినాయక చవితి రోజు అయితే మీరు వినాయకుడిని ఎర్ర గన్నేరు పువ్వులతో పూజించండి. అలాగే పసుపు కలిపిన నీటితో అభిషేకం చేయండి. అలాగే ఓం శునకాయ నమః అనే మంత్రాన్ని మాత్రం ఇరవై ఒక్కసార్లు చదవండి. ఇలా చేయడం వల్ల విద్యార్థులకు నెంబర్ వన్ ర్యాంకులు వస్తాయి, విద్యలో మీకు తిరుగు ఉండదు. అలాగే వినాయక చవితి రోజు గణపతికి ఇరవై ఒక్క గరిక పోచలు, ఇరవై ఒక్క పత్రాలు సమర్పించడం వల్ల మీరు మంచి ర్యాంకులు అయితే పొందుతారు. ఈరోజు అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే తులసి దళాలతో గణపతిని పూజిస్తే మంచి ఫలితాలు వస్తాయి, విద్యార్థులకు అనుకూల ఫలితాలు అయితే వస్తాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.